ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు ఏపీలో ఏవైతే సంక్రాంతికి సంబంధించి హాలిడేస్ అయితే ఉన్నాయి కదా, ఈ హాలిడేస్కి సంబంధించి మనకి కీలక మార్పులు అయితే చేయడం జరిగిందనమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
మరుసటి రోజు పుష్ప వీళ్ళందరూ ఎలా
సో దానికి సంబంధించి ఇప్పుడు మనం పూర్తి వివరాలు అయితే చూస్తున్నాం. ఏపీలో ఏవైతే స్కూళ్ళు కాలేజీలకు సంబంధించి సెలవులు అయితే ఉన్నాయో ఈ సెలవులకు సంబంధించి కీలక మార్పులు అయితే రావడం జరిగింది.
ఉంటాడని 4 రోజులు
యాక్చువల్లీ ముందుగా అనుకున్న డేట్స్ కన్నా మళ్ళీ డేట్స్ అయితే మార్చడం అయితే జరిగిందనమాట.
ఉంటారు.
సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం చూద్దాం.
అవుతాయి.
సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పాఠశాలలకు సంక్రాంతి సెలవులు 10 నుంచి.
చిన్న గ్యాప్ ఇద్దాం. ఈసారి నాతో పెట్టుకుంటే
రాష్ట్రంలో పాఠశాలలకు జనవరి 10 నుంచి 19 వరకు సంక్రాంతి సెలవులు ఇవ్వనున్నారు.
మీటింగ్కి వచ్చిన
అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ముందుగా ప్రకటించిన సెలవులనే అమలు చేయనున్నారు. అంటే ముందుగా మనం చూసుకున్నట్లయితే 9వ తారీఖు నుంచి సెలవులు అని చెప్పేసి చెప్పడం జరిగింది.
కానీ ఇప్పుడు
ఆ తర్వాత మళ్ళీ 10 వరకు అయితే ఇక్కడ పెంచడం అయితే జరిగిందనమాట.
చెప్తాడు.
క్రిస్మస్ ఇక్కడ క్రిస్టియన్ బళ్ళకు మాత్రం 11 నుంచి 15 వరకు ఉంటాయని చెప్పారు.
అక్కడే చంపేస్తాడు.
ఇప్పటి వరకు వీటిలో ప్రభుత్వం ఎలాంటి మార్పులు అయితే చేయలేదు.
ఫ్యామిలీ
అయితే మనకు ముందు ప్రకటించిన దాంట్లో మాత్రం 9వ
చాలా వరకు ఉండిపోయింది. ఇదంతా
తారీఖు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత 10వ తారీఖు అయితే మార్చడం అయితే జరిగిందనమాట.
కేశవ
సో ఈ విధంగా మార్పులు అయితే జరిగినాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాం.